మా కోరికలు, మా కోరికలు, కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు, 26,000 ఇచ్చేంత వరకు. Andhra Pradesh Municipal Engineering Workers Union, Andhra Pradesh Municipal Workers Union, Andhra Pradesh Municipal Engineering Workers Union.
Andhra Pradesh municipal engineering కార్మికుల కమిటీ పిలుపు మేరకు మేము 5/12/2024 తారీఖున దీక్షలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా మొదటి రోజైన ఈరోజు మేము మా యొక్క మున్సిపల్ ఆఫీసు నుంచి ప్రధాన కూడలుగా ర్యాలీగా బయలుదేరి మా శిబిరం దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చోవడం జరుగుతుంది. మా యొక్క ప్రధానమైన డిమాండ్లు ఏంటంటే, గత 30 సంవత్సరాల నుంచి మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ పనిచేస్తున్నారు. వారికి సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని మేము అడుగుతున్నాము. ఎందుకంటే కనీస ధరలు ప్రతిదీ పెరిగిపోయినాయి. ఇప్పుడుండే పరిస్థితుల్లో కనీసం మేము మా పిల్లల్ని చదివించుకోవడానికి పడే రోజులు వచ్చినాయి. అందుకే మా యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే మాకు కనీస వేతనం ఇవ్వండి. అలాగే ఏదైనా మాకు వర్తించే విధంగా ఏమైనా ప్రభుత్వం నుంచి ఏమైనా వచ్చే పథకాలు ఉంటే కూడా మాకు వర్తింపజేయండి అని మా యొక్క న్యాయమైన కోరికలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతోనే మేము ఈరోజు మా యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే మాకు కనీస వేతనం కింద కనీసం 26,000 జీతం ఇవ్వాలని మా యొక్క ప్రధాన డిమాండ్. ప్రభుత్వ పథకాలు కూడా అదేవిధంగా వర్తింపజేసి పిల్లలకు రియంబర్స్మెంట్లు కానీ, లేదా పిల్లలకి ఏదైనా విద్యా దీవెన, విద్యా వసతి, అమ్మ ఒడి కానీ ఇట్లాంటి పథకాలు మా ఇళ్ళలో చాలామందికి, మా పిల్లలకి, మా తల్లిదండ్రులకు ఉండే వాళ్ళకు కొంతమందికి వాళ్ళ పెన్షన్లు ఉండేటివి కూడా మీరు ఉద్యోగులు, మీకు పెన్షన్లు వర్తించవు మీ తల్లిదండ్రులకు అనే ఉద్దేశంతో వాళ్ళ పెన్షన్లు కూడా తీసివేయడం జరిగింది. వాటిని కూడా ప్రభుత్వం పునరాలోచన చేసి పునరుద్ధరించాలని మా యొక్క డిమాండ్లో అది కూడా ఒక భాగంగా మేము వేడుకొంచున్నాము. అదేవిధంగా ఏమంటే మేము ఈరోజు నుంచి అంటే 5/12/2024 నుండి 8/12/2024 వరకు దీక్షలు, రకరకాల నిరసనలు తెలుపుతాము. 8వ తారీఖు అర్ధరాత్రి 12 గంటల తర్వాత నుండి, అంటే ఉదయం తెల్లవారితే 9వ తారీఖున మేము సోమవారము సమ్మెలోకి వెళ్ళడం జరుగుతుంది. దీనికి సంబంధించిన మా ప్రభుత్వ పెద్దలకు కానీ, తర్వాత వచ్చేసి మంత్రి గారికి కానీ, మా యొక్క లోకల్గా ఉండే కమిషనర్ గారికి కానీ, మా ఎమ్మెల్యే గారికి కానీ అందరికీ విన్నవించుకోవడం కూడా జరిగింది. కాబట్టి ఎంత వీలైతే అంత మేరకు మా సమస్యని పరిష్కరిస్తారనే ఉద్దేశంతో అక్కడి వరకు కూడా ప్రభుత్వం తీసుకెళ్ళకోకుండా మాకు ఇక్కడితోనే మా యొక్క దీన్ని ఆలోచించి మాకు మా యొక్క డిమాండ్లను పరిష్కరిస్తే మాకు చాలా సంతోషం ఉంటుందని దీన్ని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. నేను ఏమంటే, నా పేరు రాజేంద్ర కుమార్.
మీ పేరు?
నేను పురపాలక సంఘం, ఎమ్మిగనూరు పురపాలక సంఘం నుంచి 26, పురపాలక సంఘంలో 26 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను ఇంజనీరింగ్ విభాగంలో.
Engineering Workers Union! Andhra Pradesh Municipal Engineering Workers సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి.
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత! మా కోరికలు.